అండి, welcome to STV. indirammaillu గురించి మరొక కీలక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. మనం ఆల్రెడీ చూసుకున్నట్టయితే మార్నింగ్ ఒక వీడియో, ఇంతకుముందుకైతే ఒక వీడియో అయితే చేసాం ఎల్ వన్ ఎల్ టూకి సంబంధించి. అయినప్పటికీ కూడా చాలామందికి ఒక డౌట్ అనేది ఉంది. ఏంటి ఆ డౌట్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇలా వచ్చినంత మాత్రాన మీరు టెన్షన్ పడిన అవసరం కూడా లేదు. అది ఓన్లీ లీస్ట్ వన్ వాళ్ళకు కొంచెం ఇది అంతే అనమాట. ఇక చూసుకున్నట్లయితే మీకు ఒక అప్లికేషన్ ఐడి ఇక్కడ నేను చూపెడతాను. ఇక్కడ చూసుకున్నట్టయితే లీస్ట్ వన్లో లీస్ట్ వన్లో చూసుకున్నట్టయితే ఇంటెల్ లీస్ట్ టైప్ వచ్చేసి లీస్ట్ వన్ ఉంది, లీస్ట్ టైప్ లీస్ట్ వన్లో ఉంది, నాన్ పక్కా హౌస్ విత్ హౌస్ సైట్. ఇక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళకు basement level stage payment approved by M D, bank payment done. అలాగే roof level stage payment approved by M D and bank payment done. ఇక్కడ వీళ్ళకైతే రెండు పేమెంట్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టు కూడా మీరు క్లియర్గా చూసుకున్నా కూడా లీస్ట్ వన్ తర్వాత అప్డేట్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు లీస్ట్ వన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి వాళ్ళకి రెండు పేమెంట్లు ఈజీగా పడిపోయాయని చెప్పి మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పాను, టైప్ ఆఫ్ రూఫ్ ఎవరికైతే ఆర్సీసీ రూఫ్ ఎవరికైతే చూపెడుతుందో వాళ్ళకైతే ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే సాఫ్ట్వేర్ అప్డేట్ చేయగానే ఆటోమేటిక్గా ఇదివరకు వాళ్ళు ఏ కేటగిరీలో ఉన్నారు, ఇప్పుడు ఏ కేటగిరీలో ఉన్నారు అనేది రెండు డిఫరెన్స్ చూపెట్టడం జరిగింది అక్కడ. ఏది మన లీస్ట్ దగ్గర ఇక్కడైతే చూసుకోవచ్చు, మీరు క్లియర్గా చూసుకోవచ్చు, మీకు అందుకే చూపెడుతున్నా. ఇక్కడ టైలెట్ రూఫ్ అని చెప్పి చూపెడుతున్నారు. టాయిలెట్ రూఫ్ అంటే ఏదైతే పెంకుటిల్లు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి వచ్చేసి దీని కిందికి వస్తాయన్నమాట. అంటే ఈ పెంకుటిల్లు అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారికైతే ఈజీగా అప్రూవల్ అనేది చేస్తున్నారన్నమాట. ఎవరికైతే ఈ టైప్ ఆఫ్ రూఫ్ దగ్గర ఆర్సీసీ రూఫ్ ఉందో లీస్ట్ వన్లో వాళ్ళకు పేమెంట్లు ప్రాబ్లం అవుతున్నాయి, అప్రూవల్ కూడా చాలా లేట్గా జరుగుతున్నాయి. అయితే చూసుకోవచ్చు మీరు క్లియర్గా. ఇప్పుడు కూడా ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ చేయడం వల్ల కూడా వాళ్ళకే డిఫరెంట్ అనేది చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ ఇంటెల్ లీస్ట్ టైప్ ఏదైతే ఉందో అది వచ్చేసి ఇది వరకు ఏదైతే లీస్ట్లో ఉన్నారు, ఇప్పుడు లీస్ట్ త్రీ ఉంటే ఇంటెల్ దగ్గర ఫస్ట్ ఆప్షన్ ఏదైతే లీస్ట్ వన్ ఉందో అక్కడ లీస్ట్ త్రీ చూపెడుతుంది, లేదంటే లీస్ట్ టూ చూపెడుతుంది. ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత లీస్ట్ టైప్ ఏదైతే ఉందో అది అది నార్మల్గా ఉండడం అయితే జరిగిందనమాట. అయితే ఇది దాని గురించి మీరు పెద్దగా టెన్షన్ తీసుకునే అవసరం లేదు. ఆల్రెడీ లీస్ట్ వన్లో కూడా మీరు ఏం దాని గురించి పెద్దగా వరి కాకండి. ఏంటంటే ప్రభుత్వం సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తుంది గడికి, అంటే కొత్త కొత్త ఆప్షన్స్ తీసుకొస్తుంది కాబట్టి ఇట్లా జరుగుతుంది, అంతే తప్ప మీరు దానికోసం టెన్షన్ పడిన అవసరం లేదు. దీని గురించి ఇంకా పక్కా సమాచారంతో మరి నేను ఒక వన్ వీక్ లోపే, అంటే రేపు లేదా ఎల్లుండి, అంటే దీని గురించి ఆల్రెడీ నేను పూర్తి సమాచారం ఇంకా సేకరిస్తున్నాను. దానివల్ల ఏమైనా ఎఫెక్ట్లు ఉంటాయా లీస్ట్ వన్లో, ఇంకేమైనా ఉంటాయి? ఇప్పుడు లీస్ట్ వన్ టూ లీస్ట్ టూలో మాత్రం ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు వీళ్ళకు. లీస్ట్ వన్లో ఏమైనా ఇంకా ఈ అప్డేట్ చేయడం వల్ల ఎవరికైనా ఈ బిల్లులకు ఇబ్బంది అవుతుందా, లేదంటే ఇంకా పేమెంట్లకు సంబంధించిన అప్రూవల్కు లేట్ అవుతుందా, లేదంటే అసలు ఎందుకు వచ్చింది ఏంటని ఇంకా పూర్తి సమాచారంతో అయితే మరొక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి.
దాని గురించి అయితే మీరు టెన్షన్ అవసరం. ఇప్పటికైతే అప్రూవల్ అయిపోయి చాలామందికి పేమెంట్లు కూడా పడిపోయినాయి. ఇట్లా లిస్ట్ త్రీ నుంచి లిస్ట్ వన్లో వచ్చిన వాళ్ళకు కూడా చాలామందికి పేమెంట్లు అనేది రావడం అయితే మనం నేనైతే చాలామందికి చూశాను. ఈ లిస్ట్ త్రీ మాత్రం కేవలం అది మీరు చూసుకున్నట్లయితే అది అధికార పొరపాటు వల్ల కూడా చాలా వరకు జరిగినాయి కాబట్టి మీరు ఏం టెన్షన్ అవసరం లేదు. మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. మీకు సంబంధించిన పూర్తి సమాచారం ఇట్లా ఎవరికైనా వచ్చిన వాళ్ళకి పేమెంట్ పడితే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మళ్ళీ మీకు ఇట్లాగే నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇట్లా వస్తే మీరు ఇల్లు క్యాన్సిల్ అవుతుంది, ఇల్లు పేమెంట్ రావని చెప్పి కూడా టెన్షన్ తీసుకోకండి. దీని గురించి పూర్తి సమాచారం సేకరించిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఒక వీడియో అయితే నేను మీకు చేసి అప్లోడ్ అయితే చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరో ఒకరు indirammaillu అప్లై చేసి ఉంటారు కాబట్టి మీ ఎవరికైనా ఒకరు యూజ్ అవుతుంది కాబట్టి వీడియో అయితే షేర్ చేయండి. Thank you for watching S T V.